Nagu chethi వంటలకు స్వాగతం అండి. అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకున్నానండి. ఈరోజు పుట్టకొక్కులు జీడిపప్పు కూర వండుతున్నానండి. ఎలా తయారు చేసానో చూడండి. ముందుగా దాకా పొయ్యి మీద పెడుతున్నానండి. తగినంత ఆయిల్ వేస్తున్నాను. హీట్ ఎక్కిందండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు ఆరు వేస్తున్నానండి కట్ చేసినవి. అందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, ఉల్లిపాయ మగ్గుద్దని. ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేద్దాం. మీడియం సైజు టమాటాలు రెండండి కట్ చేసినవి. ఇప్పుడు మూత వేసుకుందాం, రెండు నిమిషాల్లో మగ్గుతుంది. ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు జీడిపప్పు వేద్దాం. ఇది ఎండు జీడిపప్పు అండి, వంద గ్రాములు. ఒక గంట ముందు నాన వేసుకుండి ఉడకేసుకుని శుభ్రం కడిగేసానండి. ఇది వేద్దామండి. ఇందులోనే మష్రూమ్స్ అండి, అంటే పుట్టకొక్కులు శుభ్రం కడిగేసి కట్ చేసుకున్నానండి. ఇవి వేద్దామండి. మూత వేసుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి, మగ్గుద్ది. ఇప్పుడు అర స్పూన్ పసుపు వేద్దామండి. మూడు స్పూన్లు కారం వేద్దాం.
రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. శుభ్రం వేసేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. లేకపోతే జీడిపప్పుకి వాటికి ఉప్పు పట్టేద్దండి, అందుకు కూడా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు తగిన నీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు మూత వేసుకుంటే పదిహేను నిమిషాలు ఉంచుదామండి, దగ్గర పడిపోద్ది కూర. ఇప్పుడు మసాలా వేద్దామండి. మసాలా వేసాక మూత వేసాక ఐదు నిమిషాలు ఉంచుదామండి, దగ్గర పడుద్ది. అయిపోయిందండి, దించేద్దాం. అందులోనే కొద్దిగా కొత్తిమీర వేద్దామండి పై పైన. ఈ పుట్టకొక్కలు జీడిపప్పు కర్రీ పాయింట్లో ఉన్నట్టు ఉంటుందండి. చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.